Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అన్యాక్రాంతానికి గురైన చీరాల భావన ఋషిస్వామి ఆలయ భూములను సందర్శించిన అధికారులు. ఆలయానికి చెందిన పదకొండు ఎకరాల భూమి స్వాధీనం. మహిళా సాధికారితే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. జిల్లా కలెక్టరేట్లలో జరిగిన నాలుగవ విడత వైఎస్ఆర్ ఆసరా లబ్ధిదారుల నగదు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో జిల్లా సంయుక్త కలెక్టర్ శ్రీధర్ బాబు. వైఎస్ఆర్ ఆసరా విడుదల పట్ల హర్షం. చీరాలలో మెప్మా ఆధ్వర్యంలో పట్టణంలో ద్విచక్ర వాహనాలలో ర్యాలీ. చీరాల పట్టణంలోని భావన ఋషిస్వామి ఆలయానికి చెందిన పదకొండు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు అన్యక్రాంతమైన దేవుడు భూమి నాలుగు దశాబ్దాల తర్వాత ఎట్టకేలకు దేవుడికి చెందింది. చీరాల పట్టణంలోని భావన ఋషిస్వామి ఆలయానికి చెందిన పదకొండు ఎకరాల డెబ్బై రెండు సెంట్ల అన్యక్రాంతమైన దేవుడు భూమి నాలుగు దశాబ్దాల తర్వాత ఎట్టకేలకు దేవుడికి చెందింది. ఈ సందర్భంగా జిల్లా ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ పానకరరావు, ఇతర అధికారులు గ్రామ పెద్దల సమక్షంలో ఆక్రమణదారుల నుంచి లిఖితపూర్వకంగా స్వాధీనం చేసుకున్నారు. భావన ఋషిస్వామి ఆలయానికి చెందిన ఈ భూమి గత కొన్నేళ్లుగా వివాదాలతో నడుస్తుంది. ఇక అక్రమదారులకు ఎండోమెంట్ అధికారులకు మధ్య భూమికి సంబంధించిన వివాదం కోర్టులో కూడా నడుస్తూనే ఉంది. అయితే ఎట్టకేలకు సుదీర్ఘ కాలం తర్వాత అన్యక్రాంతమైన భూమి చివరికి దేవుడికే చెందింది. దీంతో భూమి ప్రదేశాన్ని స్వయంగా పరిశీలించిన అధికారులు అక్రమదారుల కుటుంబ సభ్యులతో లిఖితపూర్వకంగా పత్రాలపై సంతకాలు చేయించి అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ పానకాలరావు మాట్లాడుతూ దేవుడికి చెందిన ఈ భూమిని ఎవరైనా ఆక్రమించాలని ప్రయత్నిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈవో జీవీఎల్ కుమార్, ఆలయ కమిటీ సభ్యులు ఉన్నారు.
స్వామివారి దేవస్థానానికి హక్కుభుక్తంలో గల చీరాల పట్టణం నూట డెబ్బై నాలుగు నూట డెబ్బై ఏడు సర్వే నంబర్లో నో పదకొండు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు వ్యవసాయ భూమిని గతంలో అవారు ముసలయ్య గారు, అవారు రవిచంద్ర గారు, అవారు ఆదిలక్ష్మి, అవారు స్వాతి గారు వీరి వద్ద నుండి దేవస్థానం వారు స్వాధీనం చేసుకోవటం అయింది.
ఈ భూమి శ్రీ భావనారు స్వామి వారి అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ అన్నింటిలో కూడా దీని వచ్చే ఫలసాయం దీని అంతా కూడా ఆ స్వామివారికి చెందుతుంది. భవిష్యత్తులో కూడా ఆ స్వామివారి దేవస్థానాన్ని అభివృద్ధి బాటలో నడపడానికి ఈ పట్టణ ప్రజలందరూ కూడా సహకరించి ముందుకు వెళ్తారని కోరుకుంటున్నాం. తదు తదుపరి ఈ దేవస్థానం భూమిలో ఎవరు కూడా ఎలాంటి అన్యాక్రాంతం జరిగినా శిక్షార్హులవుతారని ఈ పత్రికా ముఖంగా, ఈ మీడియా ముఖంగా మేమందరూ తెలియజేసుకుంటున్నాం.
బాపట్ల జిల్లాలోని అర్హులైన స్వయం సహాయక సంఘాలకు రాష్ట్ర ప్రభుత్వం నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా జమ చేసింది. క్రమంలోనే జిల్లాలోని అర్హులైన మహిళా సంఘాలకు నగదు చెక్కులను జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో కార్యక్రమంలో జిల్లా సంయుక్త కలెక్టర్ శ్రీధర్, బాపట్ల ఎమ్మెల్యే కోన రఘుపతి అందజేశారు.
మహిళా సాధికారత లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని బాపట్ల జిల్లా సంయుక్త కలెక్టర్ శ్రీధర్ అన్నారు. బాపట్ల జిల్లాలోని అర్హులైన స్వయం సహాయక సంఘాలకు రాష్ట్ర ప్రభుత్వం నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా జమ చేసింది. ఈ క్రమంలోనే జిల్లాలోని అర్హులైన మహిళా సంఘాలకు నగదు చెక్కులను జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో కార్యక్రమంలో జిల్లా సంయుక్త కలెక్టర్ శ్రీధర్, బాపట్ల ఎమ్మెల్యే కోన రఘుపతి అందజేశారు. జిల్లాలోని ఇరవై ఏడు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది స్వయం సహాయక సంఘాలకు రెండు వందల ముప్పై ఎనిమిది పాయింట్ మూడు సున్నా కోట్లు వైఎస్ఆర్ ఆసరా జమ చేసినట్లు జిల్లా సంయుక్త కలెక్టర్ శ్రీధర్ తెలిపారు. మహిళలు ఆర్థికంగా బలోపేతం చేసి తద్వారా జీవనోపాధి కల్పించడంతో పాటుగా కుటుంబానికి ఆసరాగా నిలిపేలా ప్రభుత్వం కృషి చేస్తుంది అన్నారు. అనంతరం నగదు చెక్కులను మహిళా సంఘాలకు పంపిణీ చేశారు.
చిక్కటి చిరునవ్వుల మధ్య ఇంతటి ప్రేమానురాగాల మధ్య ఈరోజు దేవుడి దయతో మరో మంచి కార్యక్రమం ఉరవకొండ నుంచి చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి మీ అందరి ప్రేమానురాగాలకు, ఆప్యాయతలకు ముందుగా రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను. సంవత్సరాల క్రితం మనందరి ప్రభుత్వం ప్రారంభించిన వైఎస్ఆర్ ఆసరా అనే గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడి నుంచి బటన్ నొక్కి ఆ వాగ్దానాన్ని ఈరోజు పూర్తి చేయబోతా ఉన్నాము అని చెప్పడానికి మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా సంతోషపడతా ఉన్నాను. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అక్షరాల ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఈ యొక్క కార్యక్రమం ద్వారా చేస్తా చెప్పడానికి గర్వపడతా ఉన్నా.
చీరాల పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో గడియార స్తంభం సెంటర్లో ఆసరా పథకం కింద ప్రభుత్వం నగదు విడుదల చేసిన సందర్భంగా పట్టణంలో మెప్మా మహిళలు బైక్ ర్యాలీ నిర్వహించారు. చీరాల పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో గడియార స్తంభం సెంటర్లో ఆసరా పథకం కింద ప్రభుత్వం నగదు విడుదల చేసిన సందర్భంగా పట్టణంలో మెప్మా మహిళలు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా గడియారం స్తంభం సెంటర్లోని రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద సీఎం జగన్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఇచ్చిన హామీ మేరకు డ్వాక్రా సంఘాలకు అనేక పథకాలు ప్రవేశపెడుతూ రుణమాఫీ చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. కార్యక్రమంలో మెప్మా సీఓలు, సిబ్బంది పాల్గొన్నారు.
మెప్మా సెక్షన్లో ఆర్పీలుగా పనిచేస్తున్నాము. నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా సందర్భంగా నిన్న మాకు జగనన్న బటన్ నొక్కడం జరిగింది. మా చీరాల మున్సిపాలిటీలో మెప్మాలో మొత్తం మూడు వందల యాభై గ్రూపులకు గాను తొమ్మిది వందల యాభై ఏడు గ్రూపులకు గాను ఆరు లక్షల యాభై వేలు ఆరు కోట్ల యాభై లక్షలు అమౌంట్ పడడం జరిగింది. దీని సందర్భంగా మేము స్కూటీ ర్యాలీ చేశాము. అట్లాగే జగనన్నకి పాలాభిషేకం చేశాము. కాబట్టి ఈ కార్యక్రమానికి చైర్పర్సన్ గారు, సిఎంఎం గారు, అలాగే మా సిఓస్ మేడము, ఆర్పీలు, గ్రూప్ సభ్యులు అందరం పాల్గొని ఘనంగా జగనన్నకి పాలాభిషేకం చేయడం జరిగింది.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘట్టాలను ఓసారి చూద్దాం. Vetapalem Saint Ann's College of Pharmacy కళాశాల ప్రాంగణంలో హెటెరో డ్రగ్స్ కంపెనీ ఆధ్వర్యంలో నిర్వహించిన క్యాంపస్ సెలక్షన్స్ లో కళాశాలకు చెందిన ముప్పై మూడు మంది విద్యార్థులు ఎంపికైనట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణ, కరెస్పాండెంట్ సింహ శ్రీమంతులు లక్ష్మణరావు పర్యటన ద్వారా ప్రకటన చేశారు. ప్రముఖ ఫార్మాస్యూటికల్ కంపెనీలలో ఒకటైన హై హెటిరో డ్రగ్స్ కంపెనీ నిర్వహించిన క్యాంపస్ సెలక్షన్స్ లో ముప్పై మూడు మంది విద్యార్థులు ఎంపిక కావడం అభినందనీయమని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వివి నాగేశ్వరరావు అన్నారు. Vetapalem Saint Ann's College of Pharmacy కళాశాల ప్రాంగణంలో హెటిరో డ్రగ్స్ కంపెనీ ఆధ్వర్యంలో నిర్వహించిన క్యాంపస్ సెలక్షన్స్ లో కళాశాలకు చెందిన ముప్పై మూడు మంది విద్యార్థులు ఎంపికైనట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణ, కరెస్పాండెంట్ శ్రీమంతులు లక్ష్మణరావు ఓ పర్యటన ద్వారా తెలిపారు. ఇంటర్వ్యూలకు బి ఫార్మసీ, బీటెక్లలో చివరి సంవత్సరం విద్యార్థులు హాజరయ్యారు. మొత్తం మీదుగా ఇంటర్వ్యూలకు డెబ్బై ఏడు మంది విద్యార్థులు హాజరు కాగా ఇందులో ముప్పై మూడు మంది విద్యార్థులు క్యాంపస్ సెలక్షన్స్ కు ఎంపికైనారు. ఇందులో భాగంగా బి ఫార్మసీ విద్యార్థులు ఇరవై రెండు మంది, బీటెక్ మెకానికల్ విభాగానికి చెందిన పదకొండు మంది విద్యార్థులు ఎంపికైనట్లు తెలిపారు. క్యాంపస్ సెలక్షన్స్ లో ఎంపికైన విద్యార్థులకు వార్షిక వేతనం మూడు కోట్ల ఎనిమిది లక్షల ఇతర అలవెన్స్లు కల్పించినట్లుగా కళాశాల ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ అధికారి పూర్ణచంద్రరావు తెలిపారు. కాగా ఎంపికైన విద్యార్థులను కళాశాల అధ్యాపకులు అభినందించారు. రానున్న సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా Guntakal railway G R P superintendent Chowdeshwari ఆదేశాల మేరకు చీరాల రైల్వే స్టేషన్లో చీరాల జీఆర్పీ పోలీస్ పలు రైళ్లలో పోలీసులు తనిఖీలు చేపట్టారు. కాగా తనిఖీలలో శబరి ఎక్స్ప్రెస్ రైళ్లలో ఓ వ్యక్తి బ్యాగ్ లో పెద్ద మొత్తంలో నగదును జీఆర్పీ పోలీసులు గుర్తించారు.
ఎటువంటి రసీదు పత్రాలు లేకుండా అక్రమంగా పెద్ద మొత్తంలో తరలిస్తున్న నగదును చీరాల రైల్వే స్టేషన్లో జీఆర్పీ పోలీసులు గుర్తించారు. రానున్న సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా గుంతకల్ సూపరింటెండెంట్ చౌడేశ్వరి ఆదేశాల మేరకు చీరాల రైల్వే స్టేషన్లో చీరాల జీఆర్పీ పోలీసులు పలు రైళ్లలో పోలీసులు తనిఖీలు చేపట్టారు. కాగా తనిఖీలో శబరి ఎక్స్ప్రెస్ రైలులో ఓ వ్యక్తి బ్యాగ్లో పది లక్షల రూపాయల నగదును జీఆర్పీ పోలీసులు గుర్తించారు. ఈ సందర్భంగా స్థానిక జీఆర్పీ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చీరాల జీఆర్పీ ఎస్ఐ కొండయ్య కేసు తాలూకా వివరాలను మీడియాకు వెల్లడించారు. వేటపాలెం మండలం దేశాయిపేటకు చెందిన షేక్ హమీద్ గూడూరుకు చెందిన తన స్నేహితుడు శ్రీహరి హోల్సేల్ గా కూల్ డ్రింక్స్ వ్యాపారం చేస్తుంటాడని, ఈ క్రమంలోనే పొన్నూరు, ఈపురుపాలెం ప్రాంతాల్లో కూల్ డ్రింక్స్ తాలూకా నగదు తీసుకురమ్మని చూపిన క్రమంలో నగదు గూడూరుకి తీసుకువెళుతున్నట్లు పోలీసుల విచారణలో తెలిపారు. కాగా స్వాధీనం చేసుకున్న నగదును ఆదాయ పన్ను శాఖ అధికారులకు అప్పగిస్తున్నట్లు తెలిపారు.
చీరాల ఎన్ఆర్ అండ్ పిఎం పాఠశాల ప్రాంగణంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా క్రికెట్ పోటీలు జరగనున్నాయి. సందర్భంగా నియోజకవర్గం స్థాయిలో మహిళలు, పురుషులకు పోటీలు నిర్వహించారు. చీరాల ఎన్ఆర్ అండ్ పిఎం పాఠశాల ప్రాంగణంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా క్రికెట్ పోటీలు జరిగాయి. ఈ సందర్భంగా నియోజకవర్గం స్థాయిలో మహిళలు, పురుషులకు ఈ పోటీలు నిర్వహించారు. అనంతరం విజేతలుగా గెలుపొందిన వారికి షీల్డ్లు అందజేశారు. R T O Sarojini, M P D O Netaji, commissioner Ramachandra Reddy ఈ పోటీలను పరిశీలించారు. రెండు రోజుల పాటు నియోజకవర్గ స్థాయిలో ఆడుదాం ఆంధ్ర పోటీని నిర్వహిస్తున్నామని ఆంధ్ర అధికారులు తెలిపారు. నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వస్తున్న భక్తుల సంఖ్య తగ్గింది. రెండు కంపార్ట్మెంట్లలో మాత్రమే భక్తులు స్వామివారి దర్శనానికి వేచి ఉన్నారు. టోకన్లు లేని భక్తులకు ఆరు గంటలు సర్వదర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు వివరించారు. నిన్న స్వామివారిని అరవై మూడు వేల ఆరు వందల అరవై ఐదు మంది భక్తులు దర్శించుకోగా పద్దెనిమిది వేల ఆరు వందల ముప్పై ఐదు మంది తలనీలాలు సమర్పించనున్నారు. ఇక భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం మూడు కోట్ల నలభై నాలుగు లక్షలు వచ్చిందని వివరించారు. దేశంలోని ఎన్నికలు నిర్వహించనున్న వివిధ రాష్ట్రాల్లోని ఆయా జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, నోడల్ అధికారులతో భారత ఎన్నికల కమిషన్ కర్ణాటక రాష్ట్రం నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రత్యేక శిక్షణ నిర్వహించారు.
ఎన్నికల నిర్బంధ నిర్వహణ వ్యవస్థను సమర్థవంతంగా వినియోగించుకోవాలని భారత ఎన్నికల కమిషన్ డైరెక్టర్లు సతీష్ పతారియా, పంకజ్లు తెలిపారు. దేశంలోని ఎన్నికలు నిర్వహించనున్న వివిధ రాష్ట్రాల్లోని ఆయా జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, నోడల్ అధికారులతో భారత ఎన్నికల కమిషన్ కర్ణాటక రాష్ట్రం నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రత్యేక శిక్షణ నిర్వహించారు.
ఈ సందర్భంగా ఎన్నికల కమిషన్ డైరెక్టర్ సతీష్ పతారియా మాట్లాడుతూ సాధారణ ఎన్నికలు ప్రేరేపిత రహితంగా ఉండాలని చెప్పారు. నిశిత పర్యవేక్షణలో ఎన్నికలు నిర్వహించడానికి సిద్ధంగా ఉండాలన్నారు. అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి ఎన్నికల నిర్బంధ నిర్వహణ వ్యవస్థను భారత ఎన్నికల సంఘం రూపొందించిందన్నారు. వీటి వినియోగంతో ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలు ఆరోగ్యకరమైన వాతావరణంలో ఎన్నికలు నిర్వహించనున్నారు. గత డిసెంబర్ మాసంలో ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మిజోరాం, రాజస్థాన్, తెలంగాణ రాష్ట్రాల్లో జరిగిన సాధారణ ఎన్నికల్లోనూ ఈ వ్యవస్థను తొలిసారి ప్రయోగించగా మంచి ఫలితాలు వచ్చాయన్నారు. ఆ అనుభవాలను పరిగణలోకి తీసుకుని ఎన్నికలు జరగనున్న రాష్ట్రాల్లోనూ ఈ విధానాన్ని అమలుపరిచేందుకు భారతీయ ఎన్నికల సంఘం సిద్ధమైందన్నారు. యాప్ అమలు తీరుపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. శిక్షణా కార్యక్రమంలో బాపట్ల జిల్లా నుంచి జిల్లా collector P Ranjith Basha, S P Vakul Jindal, A S P P Mahesh, జిల్లా రెవెన్యూ అధికారి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. కెనడాలోని ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. కార్మికులతో వెళ్తున్న విమానం టేకాఫ్ అయిన కాసేపటికే కుప్పకూలిపోయింది. ఘటనలో ఆరుగురు మృతి చెందారు. నార్త్ వెస్ట్ టెరిటరీస్ లో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు స్థానిక మీడియా వెల్లడించింది. పోర్ట్ స్మిత్ నుంచి కార్మికులతో రియో టింటో మైనింగ్ సంస్థ చెందిన డియామిక్ వజ్రాల గది వద్దకు ఆ విమానం బయలుదేరింది. అయితే టేకాఫ్ అయిన కాసేపటికే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ తో దానికి సంబంధాలు తెగిపోయి అనంతరం కుప్పకూలిపోయినట్లుగా అధికారులు తెలిపినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. ఈ ఘటనలో ఆరుగురు మృతి చెందినట్లు తెలిపింది. సమాచారం అందుకున్న అధికారులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఏడవ జయంతిని పురస్కరించుకుని ఢిల్లీలోని ఎర్రకోటలో జరిగిన పరాక్రమ్ దివస్ వేడుకలో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్నారు. దేశం గొప్ప వైవిధ్యాన్ని ప్రదర్శించడానికి, విభిన్న సంస్కృతులను ప్రదర్శించడానికి తొమ్మిది రోజుల కార్యక్రమం భారత్ పర్వ్ ను కూడా ప్రారంభించారు. నేతాజీ విగ్రహానికి మోదీ బ్రష్ తో తుది మెరుగులు దిద్దారు. నేతాజీపై ఎగ్జిబిషన్ ను మోదీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎర్రకోటలో స్వాతంత్ర పోరాటంపై కళాకారులు ప్రదర్శించిన నాటకాలు ఆకట్టుకున్నాయి. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జన్మదినాన్ని రెండు వేల ఇరవై ఒకటి నుండి పరాక్రమ్ దివాస్ గా జరుపుకుంటారు. సందర్శకులు లీనమయ్యే అనుభూతిని పొందే అవకాశాన్ని పొందుతారు. ఆర్క్వైలు ప్రదర్శనలు నేతాజీ, ఆజాద్ హింద్ ఫౌజ్ విశేషమైన ప్రయాణాన్ని వివరించే అరుదైన ఛాయాచిత్రాలు, పత్రాలను ప్రదర్శిస్తాయి. ఈ వేడుకలు జనవరి ముప్పై ఒకటి వరకు కొనసాగనున్నాయి. రాజ్యసభ ఎన్నికల నేపథ్యంలో మాస్టర్ స్ట్రాటజీని రూపొందిస్తుంది వైసీపీ. మూడు రాజ్యసభ స్థానాల్లోనూ విజయం సాధించడంతో పాటు టీడీపీ ఎలాంటి అవకాశం లేకుండా చేయాలన్నది ప్రణాళిక. ఎన్నికల వేళ పొరపాటున టీడీపీకి ఒక స్థానం వెళ్ళినా ఎన్నికల్లో అది తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి టీడీపీకి అసలు పోటీ చేసే ఆలోచన కూడా లేకుండా చేయాలన్నదే వైఎస్ఆర్సీపీ ప్లాన్. ఏపీ నుంచి ఎమ్మెల్యే కోటాలో రాజ్యసభకు ఎంపికైన వైసీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీలో గెలిచి బీజేపీలో చేరిన C M Ramesh, T D P M P Kanakamedala Ravindra కుమార్ల పదవీ కాలంలో ఈ ఏప్రిల్ ఈ ఏడాది ఏప్రిల్ రెండున ముగియనుంది. మూడు రాజ్యసభ సీట్ల భర్తీకి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ విడుదల కానుంది. దీంతో మూడు సీట్లను చేజిక్కించుకునేందుకు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది అధికార వైసీపీ. ఎన్నికల్లో పోటీ కోసం టీడీపీ కనీసం ఆలోచించకూడదన్న ప్రణాళిక రచిస్తుంది వైసీపీ.
మధ్య శ్రేణి ఎస్యూవి విక్రయాలతో అగ్రగామిగా ఉన్న మహీంద్రా సరికొత్త అప్డేట్ వెర్షన్ లో వాహనాలను విడుదల చేస్తుంది. అప్డేట్ తో ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ ఎస్యూవీని విడుదల చేసింది. కొత్త కారు ఢిల్లీ ఎక్స్ షోరూమ్ ధర పదమూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు. ఇది ప్రారంభం ధర. కొత్త car M X, A X three, A X five, A X seven luxury వేరియంట్లలో వస్తుంది. ఇక ఎంఎక్స్ వేరియంట్ ధర పదమూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు కాగా ఏఎక్స్వి వేరియంట్ ధర పదహారు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు. ఇక ఏఎక్స్ ఫైవ్ వేరియంట్ వచ్చేసి పదమూడు కోట్ల అరవై తొమ్మిది లక్షలు. ఇక ఏఎక్స్ సెవెన్ వేరియంట్ వచ్చేసి ఇరవై ఒక్క కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు. ఏఎక్స్ సెవెన్ లగ్జరీ వేరియంట్ రూ దీనికి సంబంధించిన డీటెయిల్స్ వచ్చేసి ఇరవై మూడు కోట్ల తొంభై తొమ్మిది లక్షలు. ఇక ఈ రెండు వేల ఇరవై ఒకటిలో తొలిసారిగా భారత్ లో విడుదలైన Mahindra X U V seven hundred car model ఇప్పటి వరకు దాదాపు రెండు లక్షల యూనిట్ల విక్రయాల రికార్డును సాధించింది. పొట్టి క్రికెట్లో టీమిండియా స్టార్ బ్యాటర్ అభిమానులంతా మిస్టర్ త్రీ సిక్స్టీగా పిలుచుకునే సూర్యకుమార్ యాదవ్ అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్లో సరికొత్త చరిత్ర సృష్టించారు. వరుసగా రెండో ఏడాది పోటీ క్రికెట్ ఫార్మాట్ లో I C C men's T twenty cricket of the year award గెలుచుకున్నాడు. గత ఏడాది కూడా ఈ అవార్డు సూర్యానే వరించింది. ఇక దీంతో ఈ అవార్డును వరుసగా రెండు సార్లు గెలిచిన తొలి క్రికెటర్ గా నిలిచాడు. రెండు వేల ఇరవై మూడులో సూర్య వన్డేలో విఫలమైన టీ ట్వంటీలో మాత్రం తనదైన ఆటలో రెచ్చిపోయాడు. గత ఏడాది ఈ విధ్వంసక బ్యాటర్లు పదిహేడు ఇన్నింగ్లలోనే నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు సగటుతో ఏడు వందల ముప్పై మూడు పరుగులు చేశాడు. ఈ క్రమంలో అతడి స్ట్రైక్ రేట్ నూట యాభై ఐదు పాయింట్ తొమ్మిది ఐదుగా ఉండటం గమనార్హం. పదిహేడు ఇన్నింగ్లలో సూర్య రెండు శతకాలు కూడా నమోదు చేశాడు. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అన్యాక్రాంతానికి గురైన చీరాల భావన ఋషిస్వామి ఆలయ భూములను సందర్శించిన అధికారులు. ఆలయానికి చెందిన పదకొండు ఎకరాల భూమి స్వాధీనం. మహిళా సాధికారితే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. జిల్లా కలెక్టరేట్లలో జరిగిన నాలుగవ విడత వైఎస్ఆర్ ఆసరా లబ్ధిదారుల నగదు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో జిల్లా సంయుక్త కలెక్టర్ శ్రీధర్ బాబు. వైఎస్ఆర్ ఆసరా విడుదల పట్ల హర్షం. చీరాలలో మెప్మా ఆధ్వర్యంలో పట్టణంలో ద్విచక్ర వాహనాలలో ర్యాలీ. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.